హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అప్పటికప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కోసమైనా లేదు పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు స్నాక్స్ కోసమైనా ఈ విధంగా ట్రై చేయండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ ఖర్చుతో టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చితే ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా బయట, చాలా సాఫ్ట్గా లోపల మనకైతే ఈ రెసిపీ తయారైంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా చాలా తక్కువ, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది. అందుకనే మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మనం ఏమేమి వేసుకోవాలో కలుపుకోవాలో చూపిస్తాను రండి. ఒక కళాయి తీసుకోండి, కొంచెం మందంగా ఉన్న కళాయి తీసుకోండి. దాంట్లో ఒక కప్పు వరకు మనం నీళ్లు పోసుకుందాం. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసామా వేయలేదా అన్నట్టుగా సాల్ట్ వేసుకుందాము. ఆ తర్వాత ఒక్క స్పూన్ వరకు మాత్రం పంచదార వేసుకోండి. పంచదార నేను ఇప్పుడు వేస్తుంది ఒక్క స్పూను. కొంచెం సేపు నీళ్లు మరగనివ్వండి. కెర్లిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అంటుకోకుండా ఉండడం కోసం నెయ్యి వేస్తున్నాను. మన ఇంట్లో మనం ఏ నెయ్యి వాడినా పర్వాలేదు, మనం తినేదే వేసుకుందాం. కొద్దిగా, ఎక్కువ కాదు. ఈ నెయ్యి కూడా కొద్దిగా ఆ వేడి నీళ్ళల్లో కరగనివ్వండి. తొందరగా నెయ్యి వేడి నీళ్ళల్లో కరిగిపోతుంది. అలా కరిగిన తర్వాత మనం ఇప్పుడు వేసుకోవాల్సింది ఉప్మా రవ్వ అండి. అంటే మనం ఉప్మా చేసుకుంటాం కదా, బొంబాయి రవ్వ అంటూ ఉంటారు, అది తీసుకున్నాను. కాకపోతే మనం కప్పు వాటరే పోసుకున్నాం కాబట్టి కప్పు నిండా వేసుకోకూడదు. కప్పుకి ముప్పావు వంతు కన్నా కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇది కొలత అనమాట. ముప్పావు కప్పు కన్నా కొంచెం తక్కువ వేసుకోండి. ఆ నీళ్ళలో అది వేయండి. మంట కొంచెం సిమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత కలుపుతూ ఉండండి. ఉండలు చుట్టినా మనకేం నష్టం లేదు. ఇప్పుడు ఒక్క అంటే మనం వేసిన బొంబాయి రవ్వ కన్నా చాలా అంటే చాలా తక్కువ మైదా పిండి వేసుకున్నాను. మైదా పిండి మీకు ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా మీరు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా అడుగు అంటుకోకుండా ఉండడం కోసం ఒక్క అర స్పూను నెయ్యి వేసుకోండి. అక్కడ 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 అంతే. అంతకన్నా ఎక్కువ నెయ్యి అయితే మనకి ఈ రెసిపీకి పట్టదు అసలు. ఇంగ్రీడియంట్స్ కూడా వంద గ్రాములు, యాభై గ్రాములు, పాతిక గ్రాములతోనే మనం ఇది రెసిపీ అయితే తయారు చేసుకుంటున్నాము. చాలా తక్కువ ఖర్చుతో, అంటే మన ఫ్యామిలీ మొత్తం కూడా తినేటట్టుగా చేసుకుంటున్నాం అనమాట. టీ టైంలో ఈ విధంగా మీరు ట్రై చేయండి. లేదు స్నాక్స్ తిందామనుకున్నా కానీ ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. ఇలా పట్టుకుంటే మనకు చాలా సాఫ్ట్గా పిండి అన్నది తయారైపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి మనకైతే వాటర్ ఏమాత్రం లేదు. అందులో మనకి మైదా, బొంబాయి రవ్వ రెండు కూడా బాగా ఉడికిపోయినాయి. బాగా చల్లారపెట్టండి మీరు. చల్లారిన తరువాత ఒకసారి గట్టిగా చేతితో నొక్కండి.
ఇలా చేయడం వలన మనకి పిండి ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా సాఫ్ట్గా తయారవడం వలన మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది. అందుకని అలా చేయండి. ఇప్పుడు ఒక్క స్పూను గసగసాలు వేసుకోండి. గసగసాలు వేస్తే దాని టేస్టే చాలా చాలా బాగుంటుంది. అందుకని ఒక్క స్పూన్ వరకు గసగసాలు వేయండి. ఆ గసగసాలు మన పంటికి తగులుతూ ఉంటే అసలు ఆ టేస్ట్ యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఇది బయట కూడా కొనవసరం లేదండి, వెళ్ళి మన ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. నేను బెల్లం పొడి తీసుకున్నాను, ఒక అరకప్పు వరకే బెల్లం పొడి అయితే తీసుకున్నాను. బెల్లం పొడిలాగా చేసి మాత్రమే మీరు వేసుకోవాలండి, పంచదార దీనికి యూజ్ చేయొద్దు, బెల్లం మాత్రమే వేయండి. అది కూడా కొద్ది ఆ అరకప్పు బెల్లం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి చేతులతో గట్టిగా, మళ్ళీ కొద్దిగా బెల్లం వేస్తూ కలపండి. ఇలా మనకి అరకప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. పొడి మాత్రమే వేసుకోండి, పాకం తీసి వేయడం లాంటివి ఈ రెసిపీకి పనికిరాదు. బాగా నలపండి చేతులతో, అప్పుడు మనకి బెల్లం మొత్తం అందులో కరిగి చాలా బాగా మనకి తయారవుతుంది. ఇప్పుడు ఒక్క స్పూన్ వరకు పంచదార వేసుకుందాం. పంచదార ఎందుకు వేసుకున్నామంటే ఒక్క స్పూను, అవి పెద్ద పెద్ద పంచదార గుళ్ళులాగా ఉంటాయి కాబట్టి అది మనకి తినేటప్పుడు చాలా తీయ తీయగా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది పంచదార. ఆ టేస్ట్ అన్నది నేను చెప్పడం కాదు, మీరు తింటే తెలుస్తుంది చేసుకొని, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ముద్ద అయితే మాత్రం చాలా సాఫ్ట్గా తయారైపోయింది, చూశారు కదా. ఇప్పుడు సైజుని బట్టి మీరు ఉండలు తయారు చేసుకోవచ్చు, మీకు ఏ సైజు అయితే ఇష్టమో అలాగా. దీనికైతే మాత్రం ఇలా ఉంటేనే ఉండలు బాగుంటాయండి, మరీ చిన్నవి పెద్దవి కూడా చేసుకోకూడదు. కాస్త రౌండ్గా కాకుండా నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఆ విధంగా మాత్రమే చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకోండి. గసగసాలు చూడండి పైన మనకి ఎలా కనిపిస్తున్నాయో, అవి ఏంటంటే మనకి ఏగిన తర్వాత ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి చూడండి. అవి తింటే కూడా మనకి చాలా హెల్దీ. ఇప్పుడు ఇలా ఉండలు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈలోపు నూనె బాగా కాగనివ్వండి. నూనె కాగిన తర్వాత మీరు మంట సిమ్లో పెట్టండి. పెట్టి ఫస్ట్ ఒకటి వేసుకోండి మీ టెస్ట్ కోసం, మీకోసం నేను చూపించడం కోసం నేను కూడా ఒక్కటే వేశాను. ఇవి మేము తయారు చేసుకుంటూనే ఉంటామండి అప్పుడప్పుడప్పుడప్పుడు తినడం కోసం, ఏమైనా తినాలి అనిపించినప్పుడు, స్వీట్ కావాలి అనుకున్నప్పుడు, అంటే టీ టైంలో కానీ లేదు మామూలు టైంలో కానీ ఇలా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేయండి. ఇలా రెండు వైపులా కూడా మనకి ఎర్రగా కాలాలి. ఇలా కాలిన తర్వాత మీరు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను అన్నీ వేసేస్తున్నాను.
చూసారు కదా ఎలా ఉందో కలరు. ఇప్పుడు అన్నీ వేసేసుకోండి. ఇంకా మీకు కన్ఫర్మ్ అయిపోయింది అంటే ఏమాత్రం మనకి అవి ఇబ్బంది ఏమి లేకుండా వచ్చేస్తాయి అని మీకు తెలుస్తుంది కదా. ఒకటి వేసి చెక్ చేసుకున్నాం కదా. ఇక మీరు అన్నీ ఈ విధంగా ట్రై చేసుకోండి. నాకైతే ఇప్పుడు మనం వేసుకున్న పిండికి తొమ్మిది వచ్చాయండి. ఇవి నాలుగు వేసాను కదా, ఇంకో ఒకటి ముందు వేసాను కదా, మరొక నాలుగు పక్కన ఉన్నాయి, అవి కూడా మనం వేపుకోవాలి. మొత్తం తొమ్మిది వచ్చాయి. మనకి తొమ్మిది మనం కొనాలంటే మనకి బయట చాలా కాస్ట్ ఉంటుందండి. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, అసలు ఇంత లావు కూడా మనకి చేసి ఇవ్వరు బయట. మనం మనకు తగ్గ సైజులో మనం చేసుకున్నాం కదా. ఇలా ఎర్రగా కాలనివ్వండి, టూ సైడ్స్ కూడా మీరు ఎర్రగా కాలనివ్వండి. ఇలా చేస్తే మనకి లోపల చాలా సాఫ్ట్గా, పైన ఏమో క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మిగిలిన నాలుగు కూడా నేను ఇదే విధంగా వేపేసుకుంటున్నాను. బాగుంటాయి, తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. పైన కొద్దిగా అలా ఆయిల్ అనండి, అంటే పైన కూడా మనకి ఆ కింద వేగేలోపు వేగిపోతూ ఉంటాయి. మొత్తం అయితే మనకి తయారైపోయింది. ఈ విధంగా మనకి రెడీ అయిపోయి చూసారు కదా గసగసాలు పైన ఎలా కనిపిస్తున్నాయో. నేను సాఫ్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఇరిపి కూడా మీకు చూపిస్తున్నాను. లోపల చూడండి ఎలా ఉందో. ఆ బెల్లం స్వీట్నెస్ కానీ అసలు చాలా బాగుంది. బెల్లంతో తినడం చాలా మంచిది పంచదారతో కన్నా కదా. అందుకని మీరు ఈ విధంగానే ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టండి. ఎప్పుడు ఇవే అడుగుతారు, అంత టేస్ట్ వస్తుంది. చూడ్డానికి కూడా బాగుంది. ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చిందా, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.